దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి హస్తము, పరిశుద్ధమైన బాహువు మానవుల ఎడల బాహ్యమైన కార్యాలు చేయగలదు, భౌతిక సంబంధమైన కార్యాలను చేయగలదు. ఇది ఈ భూ సంబంధమైన కార్యాలను చేయగలదు. ఎందుకు అనంటే చాలామంది కూడా అనేకమైనటువంటి భూ సంబంధమైన వాటికి మనుషులు ఏం చేయబడతారంటే బందీలుగా మార్చబడతారు. భూ సంబంధమైన వాటికి మనుషులు బందీలుగా మార్చబడినప్పుడు వారికి విడుదల ఉండదు, వారికి విజయం ఉండదు, వారికి జయం ఉండదు. ఇలా 2024లో అనేకమైనటువంటి బంధకాలతో మనుషులు ఏం చేయబడ్డారంటే బంధించబడ్డారు. అనేకమైనటువంటి బంధకాలతో మనుషులు బంధించబడ్డారు. కాబట్టి వారి ఎడల కార్యాలు చేయగలిగినటువంటి అవకాశాలు లేనప్పుడు వారు ఏమైపోయారంటే ఆ బంధకాలకు బానిసలైపోయారు. అందుకని దేవుని సన్నిధులు అంటున్నాడు, యెహోవా ఆశ్చర్య కార్యము చేసి ఉన్నాడు. ఈ ఉదయకాలమున నీ జీవితములో ఆశ్చర్యకార్యం ఈ నూతన సంవత్సరములో దేవుడు జరిగించడానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడని గుర్తెరిగి ఆయన వలన నీకున్నటువంటి భౌతికమైన బంధకాల నుండి విడుదల పొందటానికి దేవుని యొక్క నూతన కార్యాలు ఈ నూతన సంవత్సరములో నువ్వు ఖచ్చితంగా.